ముఖర్జీ గారు సుశీల ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవతల మహాలక్ష్మి మిథునను తీసుకొని త్వరగా రమ్మని ఫోన్ చేస్తుంది. మిథునేమో కనిపించట్లేదు, ఏం చెయ్యాలి అని చెప్పి ముఖర్జీ గారు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమండి ఏమీ అర్థం కావట్లేదండి అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. వెంటనే వెళ్ళి మహాలక్ష్మికి మిథున సీత ఒకరేనని చెప్దాము అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అలా చెప్తే సీత ఇంత కష్టపడి వేస్ట్ కదండి అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. మనం మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి మిథున సీత ఒక్కరేనని చెప్పకపోతే సీత ప్రాణాలు పోతాయి. మహాలక్ష్మియే సీతను ఏదో కావాలని లాక్ చేసినట్టుంది. సీత మిథున ఒకరేనని తెలిస్తే సీతను వదిలిపెడుతుంది అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. సీత ఇంత కష్టపడింది, మహాలక్ష్మి ఆట కట్టించి తన పైన పడ్డ నిందని తొలగించుకొని రామ్కి దగ్గర అవ్వాలనుకుంది. సీత ఇంత చేసి కూడా వేస్ట్ అయిపోయిందండి, మన మిథునలాగా సీత నటించి వేస్ట్ అయిపోయిందండి అని సుశీల అంటూ ఉంటుంది. ఇక ఆలోచించే సమయం లేదు సుశీల, త్వరగా వెళ్ళి మహాలక్ష్మికి మిథున సీత ఒకరేనని చెప్దాం పదా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు సీత రౌడీలను ఒరే ప్లీజ్ రా వదిలిపెట్టండి రా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇందాక చూస్తే మమ్మల్ని బెదిరించావు, ఇప్పుడేంటమ్మా బ్రతిమలాడుతున్నావు అని రౌడీలు అడుగుతూ ఉంటారు. ప్లీజ్ వదిలిపెట్టండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని సీత అంటూ ఉంటుంది. నిన్ను వదలటం కుదరదు, మా బాస్ ఆర్డర్ అది అని రౌడీలు చెప్తూ ఉంటారు. చచ్చు దద్దమ్మల్లారా, ఒక్కసారి నా కట్లు ఓడదీయండ్రా, నేనేంటో మీకు చూపిస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆడదానివి మమ్మల్ని బెదిరిస్తున్నావా, నీ కట్లు ఓడదీస్తే ఏం చేస్తావే, మేము ముగ్గురు ఉన్నాం అని రౌడీలు అంటూ ఉంటారు. ముగ్గురున్నా నలుగురున్నా నా చేతుల్లో చిత్తు చిత్తు అయిపోతారా, నా కట్లు ఓడదీసి చూడండి, నేనేంటో మీకు తెలుస్తుంది అని సీత రౌడీలను బెదిరిస్తూ ఉంటే రౌడీలు అన్న కట్లు ఓడదీద్దామన్నా అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే ఓడదీయొద్దురా, మన బాస్ దాన్ని అసలే తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పాడు. దాన్ని ఓడదీస్తే అది మనందరినీ కొట్టనా కొడుతుంది అని ఒక రౌడీ అంటూ ఉంటాడు. అప్పుడు మనం ముగ్గురు ఉన్నాం కదన్నా, అది ఒకటి మనల్ని ఏం చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు ఇంకొక అతను, అరే అంత లేదు, అరవకుండా సైలెంట్గా ఉండు, దాని కట్లు ఊడదీస్తే అది తప్పకుండా మనల్ని కొట్టి పారిపోయేదానిలానే ఉందిరా అని చెప్పి అంటూ ఉంటారు. చ, ఈ రౌడీ గాలను రెచ్చగొట్టినా ఎలాంటి ఉపయోగం లేదు, నేను ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, నన్ను ఎవరో ఒకరు సేవ్ చేయాలి అని సీత మనసులో అనుకొని తన ఫోన్ దగ్గరలోనే ఉంటుంది. ఫోన్ వైపు సీత అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రేవతి కిరణ్లు, రామ్ ఎంతసేపు సీత కనిపించట్లేదని చెప్తున్నాం కదా, అర్జెంటుగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకొక 10 నిమిషాలు వెయిట్ చేసి కంప్లైంట్ ఇస్తాను పిన్ని, అప్పుడు ఏసీపీ గారు సీతను ఎక్కడ ఉన్నా తీసుకొస్తారు అని రామ్ చెప్తూ ఉంటాడు. సాయంత్రం వరకు ఏసీపీ కాదు ఇంకెవరైనా సరే సీత ఎక్కడ ఉన్నా కూడా తెలుసుకోలేవరు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు, అమ్మ ముహూర్తానికి టైం అవుతుంది, ఆడపెళ్లి వాళ్ళు ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటారు. మహా ముఖర్జీ గారికి ఫోన్ చేయి అని జనార్దన్ అంటూ ఉంటాడు. సరే జనా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథునకు నేను ఫోన్ చేస్తాను పిన్ని అని చెప్పి గౌతమ్ అంటాడు. ఇక అప్పుడే ముఖర్జీ గారు వాళ్ళు టెన్షన్ పడుతూ మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అదిగో ముఖర్జీ గారు వస్తున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారు మీకోసమే వెయిట్ చేస్తున్నామండి.
ఏంటండి ఇంత ఆలస్యమైంది, మిథున ఎక్కడా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మిథున మిథున అని ముఖర్జీ గారు కంగారు పడుతూ ఉంటారు. పెళ్లి కూతురు కదా, సపరేట్ కారులో వస్తుందేమో, మన ఇంటికి కాబోయే కోడల్ని ఘనంగా ఆహ్వానం పలకాలి, అర్చన వెళ్ళి హారతి రెడీ చేయి అని గిరి చెప్తూ ఉంటాడు. అర్చన హారతి కోసం లోపలికి వెళ్తూ ఉంటే అవసరం లేదండి అని సుశీల చెప్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మిథున కనిపించట్లేదు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మిథున కనిపించట్లేదా? మిథున నిజంగా మీ అమ్మాయేనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు కూడా డౌట్గా ఉంది మహా, ఇక్కడ సీత కనిపించట్లేదు, మిథున కనిపించట్లేదు అంటున్నారు అని అర్చన చెప్తూ ఉంటుంది. మిథున సీత ఇద్దరు వేరు వేరు పిన్ని, మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అవ్వకండి. మిథున ఎక్కడికి వెళ్ళింది ముఖర్జీ గారు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అదే మాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఈ పెళ్లి ఇష్టం లేక అమెరికా చెక్కేసిందేమో అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ఆగుతావా అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. చెప్పండి ముఖర్జీ గారు, మిథున నిజంగా మీ అమ్మాయినా లేకపోతే సీతలాగా మిథున యాక్ట్ చేస్తుందా? మీరు సీత, రేవతి, కిరణ్లు అందరూ కలిసి నటిస్తున్నారా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది మహాలక్ష్మి గారు, అది మహాలక్ష్మి గారు అని చెప్పి ముఖర్జీ గారు టెన్షన్ పడుతూ ఉంటారు. పిన్ని మిథున సీతలాగా ఉండాలంటే 10 జన్మలెత్తాలి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. సీతకి మిథునకి పోలిక, మిథున ఒక జన్మ ఎత్తితే గాని సీతలాగా నటించలేవదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. రామ్ కాసేపు ఆగుతావా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ముఖర్జీ గారు మీరు చెప్పండి, సీత మిథున ఒకరేనా అని మహాలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. మాకు ఒకతే కూతురు, పేరు మిథున, అమెరికాలో చదువుకుంటుంది. చదువులు పూర్తయిపోగానే పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెట్టాము అని సుశీల ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీ ఇంట్లో ఉంది మిథున సీత ఎవరు చెప్పండి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. స్టడీస్ పూర్తయిపోగానే మా అమ్మాయి మిథున ఇండియా వస్తున్నానని ఫోన్ చేసింది అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. ఇక సుశీల అక్కడి వరకు చెప్పి ముఖర్జీ గారి మొహం వైపు చూస్తూ ఉంటుంది. మీరిద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకోవటం కాదు ముఖర్జీ గారు, నిజమేంటో చెప్పండి, సీత మిథున ఒకరేనా అని మహాలక్ష్మి గట్టిగా అరుస్తూ ఉంటుంది. పిన్ని అనవసరంగా నువ్వు టెన్షన్ పడి వాళ్ళను టెన్షన్ పట్టకు, సీత మిథున వేరు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు కాసేపు ఆగు గౌతమ్, మిథున సీత ఒకరేనా చెప్పండి ముఖర్జీ గారు అని మహాలక్ష్మి నిలదీస్తూ ఉంటే ఇక ముఖర్జీ గారు సీత మిథున ఒకరేనని చెప్పబోతూ ఉంటే సీత మిథున వేరు అని చెప్పి మిథున వచ్చి చెప్తూ ఉంటుంది. ఇక మిథునను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి కాసేపు నేను కనిపించకపోయేసరికి సీత మిథున ఒకరేనని ఎలా అనుకుంటారు? సీత మిథున వేరు, ఎంగేజ్మెంట్ ఉంది కదా అని చెప్పి డాడీ వాళ్ళకు చెప్పకుండా నేనే సెలూన్కి వెళ్ళాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. సారీ మిథున, సీత కనిపించట్లేదన్నారు, మిథున కూడా కనిపించట్లేదనేసరికి ఇద్దరు ఒకరేనేమో అని అనుకున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. It's okay అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఏంటి రామ్, నువ్వు కూడా సీత మిథున ఒకరే అనుకున్నావా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. మిథున సీతలాగా ఉండాలంటే ఒక జన్మెత్తాలి అని రామ్ అంటాడు. 100 జన్మలెత్తినా కూడా మిథునలాగా సీత నటించలేవదు బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు. మీ ఇద్దరి గొడవ కాసేపు ఆపుతారా, నిశ్చితార్థానికి సమయం అవుతుంది, గౌతమ్ నువ్విలారా అని మహాలక్ష్మి గౌతమ్ని తీసుకుని పక్కకు వెళ్తుంది. ఆ సీత ఏ సమయంలోనైనా ఇక్కడికి రావచ్చు, వెంటనే ఆ రౌడీలకు ఫోన్ చేసి సీతను జాగ్రత్తగా కాపలా కాయమని చెప్పు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక గౌతమ్ అనవసరంగా టెన్షన్ పడకు పిన్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ముందు రౌడీలకు ఫోన్ చేయి, సీత అక్కడ ఉందో లేదో కనుక్కొని సీతకు జాగ్రత్తగా కాపలా కాయమని చెప్పు అని మహాలక్ష్మి చెప్పడం గౌతమ్ రౌడీలకు ఫోన్ చేస్తారు. రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయగానే సీత అక్కడ బాగానే ఉందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. సీతను కట్లతో కట్టిపడేశామన్నా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సరే జాగ్రత్తగా చూసుకోండి సాయంత్రం వరకు అని చెప్పి గౌతమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఆ మాటలను మహాలక్ష్మి వింటుంది. విన్నావు కదా పిన్ని, సీత రౌడీల దగ్గర పగడ్బందీగా ఉంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. సాయంత్రం ఆ సీత సంగతి ఆలోచిద్దాం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సాయంత్రం ఆలోచించడానికి ఏం లేదు, ఆ సీతకు జాతర చేయాల్సిందే అని గౌతమ్ అంటాడు. ఇక రౌడీలు ఫోన్ పక్కన పెడతారు. ఎదురుగా గన్ గురిపెట్టి శివకృష్ణ ఉంటాడు. సార్ ముందు గన్ను కిందకి దించండి సార్, మాకు భయంగా ఉంది అని రౌడీలు అంటూ ఉంటారు. ఒక పోలీసోడు కూతుర్నే కిడ్నాప్ చేస్తారా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. అమ్మ తోడు, ఆ అమ్మాయి పోలీసోడు కూతురని మాకు తెలియదు సార్ అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానో అదైనా తెలుసా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. తెలియదు సార్ అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక శివకృష్ణ జరిగిందంతా కూడా రౌడీలకు చెప్తూ ఉంటాడు. సీత తన దగ్గరలో ఉన్న ఫోన్ నుంచి శివకృష్ణకు మెసేజ్ చేస్తుంది. సీత ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది, మెసేజ్ చేసింది, అర్జెంటుగా సీత ఉన్న లొకేషన్కి వెళ్ళాలి అని శివకృష్ణ మనసులో అనుకుంటాడు. ఇక సీత మెసేజ్ చేసిన వెంటనే తన చేతులకు ఉన్న కట్లను మెల్లగా ఊడదీసుకుంటుంది. రౌడీలు ఒరే ఆ అమ్మాయి కట్లు ఊడదీసుకుందిరా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రౌడీలు సీత దగ్గరకు వెళ్ళేసరికి సీత కట్లు ఊడదీసుకొని రౌడీలను కుర్చీతో కొడుతూ ఉంటుంది. ఏంటే తప్పించుకుంటావా అని చెప్పి రౌడీలు సీతను గట్టిగా పట్టుకొని వంచబోతూ ఉంటే అప్పుడే శివకృష్ణ వచ్చి గన్తో షూట్ చేస్తాడు. ఇక ఇదంతా కూడా శివకృష్ణ రౌడీలకు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.